ఒక 5-6 రోజుల కిందట నేను ప్రెస్ మీట్ పెట్టి జావేద్ గారితో ఆయన ఇచ్చిన కంప్లైంట్కు నేను జవాబు చెప్పడం జరిగింది. దాని గురించి మళ్ళీ ఆయన ఏదో కొత్తగా ఒకటి ట్విస్ట్ రెడీ చేసి నా మీద మళ్ళా బాకీ లేనని చెప్పి మళ్ళా ఒక ఫేక్ ఎక్సెల్ కాపీ రెడీ చేసి గోరాకు నేనే డీజిల్ పట్టించిన, నేనే అడ్వాన్స్ ఇచ్చిన, నేను 9,80,000 బాకీ అని ఒకటి పేపర్ స్టేషన్ పంపించడం జరిగింది. మొన్నేమో నాకు బాకీనే లేదంటే, నేనేం బాకీ లేను, కావాల్సికైనా నా మీద బురద చల్లుతాడు గోరా అది అన్నావు. మొన్న 7వ తేదీ ఏమో ఒక ఎక్సెల్ కాపీ స్టేషన్ పంపించినావు 9,80,000 బాకీ అని. మళ్ళీ నిన్న ఒక మనిషి ఒక లాయరో ఎవరో వచ్చి మళ్ళీ స్టేషన్లో కంప్లైంట్ ఇంకోటి, మా అమ్మని నిర్బంధించినారు, మా ఇంట్లో అంతా వచ్చి కూర్చున్నారు అని మళ్ళీ ఒక కాపీ. అయ్యా జావీద్ గారు, నిన్న మీ మరదలే స్వయంగా రాసిచ్చిపోయింది నాకు. ఆమె స్వయంగా మాకు ఇండ్లు మేము హ్యాండ్ ఓవర్ చేసిపోతున్నాము, మా బావ గోరానికి బాకీ అంట, వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చున్నారు, మా మగాళ్ళు ఎవరు వచ్చి మా వాళ్ళు ఇంతవరకు కానీ ఈ విషయమై ఒక్కరు కూడా వచ్చి స్పందించడం లేదు, అందుకు మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాము, మేము ఉండం ఇంట్లో అని చెప్పి ఆమె స్వహాగా రాసిచ్చి లెటర్ నా చేతిలో పెట్టిపోయింది. ఎందుకయ్యా నువ్వు రావయ్యా అంటే వచ్చి మాట్లాడదామంటే 100 100 ఫోన్ కొడుతున్నారు, 100 కొట్టారు పోలీసు వాళ్ళు. అరే మేమేం తప్పు చేస్తున్నామా, మా అప్పు కోసం మేము కూర్చున్నాం మీ ఇంట్లో అంటే కూడా నువ్వు అర్థం చేసుకోకుండా మా ఇంట్లో నిర్బంధించినారు, మేము పార్టీలో బాగా కొనసాగుతున్నాం, అందుకని మా మీద కక్ష సాధింపు చేస్తారు. మాకెందుకు పార్టీతో మాకేం సంబంధం, చూపిస్తా పోలీసు వాళ్ళకే చూపిస్తాం, వాళ్ళే నిర్ధారించని ఇవన్నీ. నువ్వు వద్దు నేను వద్దు, డిపార్ట్మెంట్ ముందరే పెడదాం. ఇంతకన్నా నువ్వు ప్రతిసారి ఆలోచన చేస్తే బాగుండదు జాగ్రత్త, నాకు తొందరగా నువ్వు లెక్క గురించి తేల్చాల్సిందే, లేదంటే మళ్ళీ అనంతపురంకి వచ్చేనా కూర్చుంటాం ఆడ మీ ఇంట్లో, ఇక్కడ కూర్చున్నాము, ఇక్కడ తెగలే ఆడికి వస్తాము, ఆడే వచ్చి కూర్చుంటాము. లేదంటే మా జనరల్ సెక్రటరీని పిలుచుకొని ఎస్పీ గారి దగ్గర కూడా పోతాను నేను, నాకు ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా పోతా. ఇక్కడ స్టేషన్లో సార్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆడికి కూడా వచ్చి సార్ దగ్గరే కూర్చొని తెచ్చుకుంటా. అంతేగాని నువ్వు మాటి మాటికి మాకు ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఇంకేముంది, నీ తెలివితో నువ్వు మనుషుల్ని పంపించి కార్లు పంపించి అదే పనిగా బయటికి పంపించుకున్నాం. మేము చూపిస్తామంటే మీ అమ్మకి హాస్పిటల్కి రామ్మ బాగలేదేమో, ఆయన ఎవరో వచ్చాడు ఉరికన్నా మీకు బాగలేదు కదంటమ్మా, రాండిమ్మ చూపిస్తామంటాడు. మేము చూపించామన్నా అమ్మ. సరే నీ బాసుకుల మీ పెద్ద మనిషి మీ వాళ్ళకి నేను చెప్పినా, మీ పెద్ద మనుషులు రమ్మనండి అమ్మా, మీరు పోయి అడగండి, మీకు డబ్బు ఎక్కడ రావాలో అక్కడ పోయి మీరు కూడా అడిగి రాకండి, మాకు డబ్బులు రావాలా మేము గోరాకి అని అడగండి అని కూడా చెప్పినాము. దానికి ఇంతవరకు ఒక్కరు కూడా స్పందించలే. సార్ అందుకే నేను ఇంకోసారి మళ్ళీ మా సార్ నమస్తే ఎస్పీ గారు, మీకు చేతులు ఎత్తి జోడించి అడుగుతున్నా, ఇంతవరకు కూడా మాకు రెస్పాండ్ మీరు కూడా కాలే. ఇప్పుడు ఆయనకేమో ఆయన కంప్లైంట్ చేస్తానే 100 నుంచి కాల్ వచ్చిందని చెప్పి మీ కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి అలా వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చినారు. మరి మా డబ్బు కూడా సెక్యూరిటీ ఇప్పియండి సార్, మాకు డబ్బులు ఇప్పియండి సార్, మేము గత వారం నుంచి మీకు అడుగుతూనే ఉంటాము, కంప్లైంట్ కట్టమంటే కేసు కట్టడంలే, పిలిపించి డబ్బులు ఇప్పియండి అంటే మాట్లాడతామంటారు, మీరు రమ్మంటే మీ ఆఫీస్ దగ్గరికి వస్తాము, మా అసోసియేషన్ సెక్రటరీని తీసుకొస్తాను, దయచేసి నాకు తొందరగా డబ్బులు ఇప్పించేయండి సార్, నాకు చాలా ఇబ్బంది ఉంది, ఇంతకన్నా నేను ఏమనలేను సార్ మిమ్మల్ని, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి సార్ ఎస్పీ గారు. నమస్కారం. దీనికి సంబంధమే లేదు, నాకు నువ్వు డబ్బు బాకీ, నేను నీకు తోలినా, ఇవి రెండే. మధ్యలో పార్టీని తేవద్దు. నువ్వు పార్టీ పరంగా తెస్తే నేను చాలా మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు పార్టీని ఉద్ధరించింది ఏం లేదు. నువ్వు అంటావు నేను బాగా కొనసాగినా అది ఇది అని, అది నువ్వు ఎంత మాత్రం కొనసాగినావు, ఎంత మాత్రం పార్టీకి ఉద్ధరించినది అందరికీ తెలుసు. నువ్వు పార్టీని దీంట్లో ఇన్వాల్వ్మెంటే చేయొద్దయ్యా, నా డబ్బుల విషయం తెలుసు. మేము పోలీసు వాళ్ళని కోరేది కూడా ఇదే, వేరేదేం అడగడంలే, మా డబ్బులు మాకు ఇప్పియండి సార్ అంటున్నాము. మరి ఇంకా నువ్వు ఇంతవరకు స్పందించలే. రేపు మళ్ళా మా అసోసియేషన్ సెక్రటరీ గారిని కూడా తీసుకెళ్ళి మేము ఇదే ఆ స్టేషన్లో కూడా పోయి కంప్లైంట్ మేము కూడా ఇస్తాము. వాళ్ళు స్పందించితే పర్వాలే, లేకపోతే మళ్ళీ రేపు నేను అనంతపూర్కైనా వస్తాను మీ ఇంటికి. నువ్వు ఈడేమో ఇండ్లు ఖాళీ చేసిపోయినావు, ప్రొడక్షన్ తెప్పించుకొని పోలీసు వాళ్ళని పిలిపించుకొని, ఆయన ఎవరో వచ్చినారు, ఆయన కర్నూలు నుంచి లాయర్ అని, ఆయనకు తెలుస్తానే అబ్బా నీకు 75 లక్షలు రావాలన్నా నా ఇది అన్యాయం అన్నా, నేను వచ్చింది తప్పైంది అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన అడ్రస్ రేపు ఫోన్ చేస్తే ఆయన తప్పు తెలుసుకుని వెళ్ళిపోయినాడు. మాకు తెలుసన్న ఇవన్నీ విషయాలు మాకు తెలియక వచ్చినామని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోయాడు విషయం తెలుసుకొని. నీది కరెక్ట్ లేదు కాబట్టి ఆయన కూడా వచ్చి ఆయన కూడా వెళ్ళిపోయినాడు. అందుకు నేను ఏమంటానంటే నువ్వు వచ్చి నువ్వు రావద్దు, నీ మనుషుల్ని పంపి, నిన్నెవరిలో పంపించినావు స్టేషన్ కార్డు ఎక్సెల్ షీట్ ఇచ్చి, అదే మాదిరి రా, ఇంకా మనిషిని పంపి నేను వస్తా. ఒరే వచ్చి ఆ స్టేషన్లో ఇచ్చిపోయేది కాదు, నువ్వు వచ్చి నీ మనిషి వచ్చినప్పుడు నన్ను పిలిచాలి కదా, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి కదా, నేను తీసుకొస్తా కదా. నువ్వు యా బంకులో పట్టినావో డీజిల్ చూపి, నువ్వు యా అకౌంట్ నుంచి నాకు ఇచ్చినావో క్యాష్ అడ్వాన్స్ ఇచ్చినా అంటున్నావు. నువ్వు నా ఇచ్చిన 1,00,000 రూపాయలు నేను స్వయంగా ఒప్పుకున్నా, నాకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినాడు జావీద్ అని. నువ్వు అయినా నేను అడ్వాన్స్లు ఇచ్చినా బండ్లాగంటాడు, అడ్వాన్స్ నేను మంచి ఎవరు ఇచ్చినా చూపి నాకు, నువ్వు యా బంకులో డీజిల్ పట్టినావో నాకు చూపి, నేను పట్టిన బంకులో డీజిల్ అన్ని ప్రూఫ్స్ తీసుకొస్తాను నేను.